Hello everyone, welcome to S'V boutique అండి. సో ఈరోజు కలెక్షన్ వచ్చేసి మంచి కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చాను. సో ఇవి వచ్చేసి మనకి డోలాలోనే వస్తాయండి. డోలాలో కటీ బార్డర్స్ అయితే వస్తాయి. 6 మీటర్స్ అయితే వస్తాయి. కటింగ్ అనేది మనకి కుచ్చులలో కంపల్సరీ వస్తుంది. 6 మీటర్లు వస్తుంది. బ్లౌజ్ అయితే రాదండి. సో వితౌట్ బ్లౌజ్ అనమాట. ఇవి వచ్చి మనం ఇంతకుముందు 250 రూపీస్కి అయితే అమ్మామండి. సో ఈరోజు ఆఫర్ ప్రైస్ వచ్చేసి 3 శారీస్ వచ్చేసి 550 రూపీస్ అండి. సో ఎనీ 3 వచ్చేసి 550 అనమాట. క్లాత్ కానీ డిజైన్స్ కానీ అల్టిమేట్గా ఉంటాయి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఓన్లీ బ్లౌజ్ ఒక్కటే ఉండదండి, మిగతాదంతా కూడా బాగుంటుంది. డిజైన్స్ కూడా అండి అల్టిమేట్గా ఉంటాయి. అండ్ లాస్ట్ ఫ్యూ వీడియోస్ అయితే మనకి బాగా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. స్టాక్ కూడా మొత్తం ఆల్మోస్ట్ అసలు మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయింది, ఇంకా వన్ పీస్ అనేది కూడా లేకుండా. సో అందుకని చెప్పేసి అండి నేను 250 రూపీస్ పెట్టిన శారీస్ కూడా మీకు ఎనీ 3 550కి ఆఫర్లో అయితే పెట్టానన్నమాట. ఇవి కూడా చాలా కొంచెం స్టాకే ఉన్నాయండి. చూడండి క్లాత్ అసలు ఎంత బాగుందో. మీరు గమనిస్తే ఈ లైన్ శారీస్ చూడండి, మనకి బాక్స్ ఐటెంలో వస్తాయి ఈ శారీస్ అన్నీ కూడా. మీరు విడిగా తీసుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా ఇవి 400, 350 అట్లా ఉండే శారీస్ అండి. ఏంటి కట్ శారీస్లోనే బార్ చీరలు అయితే ప్రైస్ ఎక్కువే ఉంటుందండి. బాక్స్ ఐటమ్ ఖచ్చితంగా కటింగ్ అనేది కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. జరీ లైన్తో వచ్చింది చూసారా. సో ఎనీ 3 ఓన్లీ 550 అండి. వితౌట్ బ్లౌజ్ అయితే వస్తుంది. కటింగ్ అనేది ఖచ్చితంగా కుచ్చులలోకి వస్తుంది. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటుందండి. ఫ్యాన్సీ ఉన్నాయి, డోలా ఉన్నాయి. చూడండి డిజైన్స్ ఎంత బాగున్నాయో. చాలా కొంచెమే ఉన్నాయండి. మీకు 6 ఉండొచ్చు, 6 కన్నా ఎక్కువ కూడా ఉండొచ్చు. కటింగ్ అయితే ఖచ్చితంగా కుచ్చులలోకి వెళ్తుంది కంపల్సరీ అండి. ఓన్లీ బ్లౌజ్ లేదు అంతే. 250 రూపీస్ అమ్మామండి శారీని మనం. అట్లాంటిది ఎనీ 3 550కి పెడుతున్నాం. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. కలర్స్ డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. అసలు స్కిప్ చేయొద్దండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ మీకు ఏమైనా శారీస్ కావాలి, ఇలాంటి డిజైన్స్ కావాలి అనుకుంటే నాకు మెసేజ్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో. వీటితో లాంగ్ ఫ్రాక్స్ పిల్లలకి కూడా కుట్టచ్చండి. చాలా కంఫర్టబుల్గా ఉంటాయి, చాలా ట్రెండీగా కూడా ఉంటాయి. చూడండి ఇది 6 మీటర్ల కన్నా ఎక్కువే ఉంది. ఇది చూడండి మంచి పేస్టల్ షేడ్ ఫ్యాన్సీ శారీ. అసలు ఎవ్వరూ అనుకోరండి ఇంత తక్కువ ప్రైస్లో వస్తాయని చెప్పి, అంత బాగున్నాయి డిజైన్స్ అయితే. చూడండి ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. అండ్ లాస్ట్ టైం పెట్టిన డోలా శారీస్ అండి ఇంకా అడుగుతూనే ఉన్నారు. సో ఆ స్టాక్ అయితే అయిపోయిందండి. చూడండి, మన దగ్గర ఏదైనా ఐటము వీడియో పెట్టిన వన్ డే అండి, మ్యాక్సిమం వన్ డేకే మన దగ్గర స్టాక్ అయిపోయింది. ఎందుకంటే నేను పెట్టే ప్రైజులు కానీ నేను తెచ్చే స్టాక్ కానీ మనకి మార్కెట్లో ఎక్కడ ఆ ప్రైస్కి ఆ క్వాలిటీ దొరకదు. సో అందుకనండి మనం ఏ ఐటమ్ అయినా సరే వీడియో పెట్టిన వన్ డేలోనే స్టాక్ అయితే సోల్డ్ అవుట్ అయిపోతుంది. చూడండి క్లాతులు, డిజైన్స్, కలర్స్ చూడండి అసలు ఎంత. నేను కలర్స్ కూడా మంచి సెలెక్టివ్గా నాకు నచ్చితేనే తీసుకొస్తానండి. క్లాత్ కూడా చూడండి, మీకు శారీ కన్నా కూడా ఎక్కువే వస్తుంది. ఇంట్లో ఉన్న ఏదో ఒక బ్లౌజ్ పైరప్ చేసేసుకోవచ్చు, చాలా అల్టిమేట్గా ఉంటాయండి. Any 3 sarees 550 rupees only, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. చూడండి, వీడియో అసలు స్కిప్ చేయకుండా చూడండి, చాలా తక్కువ స్టాకే ఉంది. చూడండి, ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు ఎంత తొందరగా తీసుకుంటే అంత మంచిదండి. కొంతమంది చాలా లేట్గా పెడుతున్నారు, అయిపోయినాయి అంటున్నామా అని చెప్పి ఫీల్ అవుతున్నారు. సో మీరు ఎంత ఫాస్ట్గా తీసుకుంటే అంత మంచిది. ఎనీ 3 550 రూపీస్ మాత్రమేనండి. సో ఓన్లీ సింగిల్ పీసెసే ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో కలర్ కూడా. ఖచ్చితంగా కటింగ్ అనేది కుచ్చిళ్ళలోకే వస్తుంది. చూడండి, కటింగ్ ఖచ్చితంగా కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుందండి. అండ్ డోలాలో వచ్చేసి చూడండి ఎంత బాగుందో, మంచి పేస్టల్ షేడ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఫుల్ సీక్వెన్స్తో వచ్చేసి ఇట్లా అయితే వచ్చేసిందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్, మంచి పట్టు లుక్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మంచి ఫ్యాన్సీ లుక్ అయితే వస్తుంది. సో ఈరోజు వీడియో చూసారు కదా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.